Hi guys, good morning and welcome back to the channel. ఈరోజు మన వీడియోలో ఏంటంటే మినీ కమర్షియల్ ట్రక్ సెగ్మెంట్లో ఏదైనా వెహికల్ చేయొచ్చు కదా అని చాలామంది అయితే అడిగారు. సో అందుకనే మోస్ట్ సక్సెస్ఫుల్ వెహికల్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. అదే మహీంద్రా నుంచి వచ్చిన జీతో అనమాట. jeeto strong diesel version ఇది. దీంట్లోనే మనకి ఇంకొకటి CNG version అయితే ఉంటుంది. బట్ ఇక్కడ ప్రెసెంట్ నాతో పాటు ఉన్నది అయితే డీజిల్ వెర్షన్. అండ్ దీని గురించి మొత్తం స్పెసిఫికేషన్స్, వాక్ అరౌండ్ వీడియో మీకు చూపించడం గురించి విశాఖపట్నం Akkayyapalem లో ఉన్న Neon Motors showroom దగ్గరికి అయితే వచ్చాను. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వెహికల్ అసలు ఏముంది, ఏంటి స్పెషాలిటీ, ఎందుకు నియర్లీ ఒక 2 lakh plus units ఎందుకు సేల్ అయ్యాయి అనే విషయాలు అయితే మొత్తం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టార్టింగ్ ఫ్రంట్ ప్రొఫైల్ చూసుకుంటే దీంట్లో వైట్ గ్లాస్ ఏరియా అయితే ఉంది, ఇక్కడ చూస్తున్నారు కదా. దాంతోపాటు ఒక వైపర్ అయితే ఇచ్చారు, సింగిల్ వైపర్ అయితే ఉంది, దీంట్లో డ్యూయల్ వైపర్స్ అయితే లేదు. అండ్ మెయిన్గా దీంట్లో కలర్స్ చూసుకున్నా సరే ఇక్కడ రెడ్ కలర్ అయితే ఉంది కదా, ఇంకోటి వచ్చేటప్పటికి వైట్ కలర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో పెట్రోల్ వెర్షన్ కూడా ఉంటుంది, అది వేరేదన్నమాట. పెట్రోల్ వచ్చేటప్పటికి మనకి ప్లస్ అని అయితే వస్తుంది, ఇది jeeto strong అని అయితే వస్తుంది అనమాట. అండ్ ఇంకా ఈ ఫ్రంట్ చూసుకుంటే ఇదంతా కూడా టోటల్ మెటల్ బాడీ అయితే వస్తుంది. మధ్యలో చూసుకుంటే మహీంద్రా లోగో, ఇది కూడా ఏంటంటే కార్ సెగ్మెంట్లో మనకి మహీంద్రా లోగో అయితే కొత్త చేంజ్ అయింది, ఇది వచ్చేటప్పటికి పాతది. అండ్ ఇదంతా కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే ఇచ్చారు. అండ్ ఈ ఫ్రంట్ గ్రిల్ చూసుకున్నా సరే ఇక్కడ మాసివ్ గ్రిల్ అయితే ఉంది. అండ్ హార్న్ అయితే ఇక్కడ ప్లేస్ చేశారు. అండ్ ఇదంతా కూడా మొత్తం ఫైబరే కానీ చాలా హార్డ్ ఫైబర్ అయితే దీంతో పాటు యూస్ చేశారు. అండ్ ఫాగ్ ల్యాంప్స్ అయితే దీంతో పాటు ఇవ్వలేదు, బట్ యాజ్ అన్ యాక్సరీ మనం కావాలంటే ఫిట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ టోటల్గా ఇక్కడ చూసుకుంటే మనకి రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారు, ఒక వైట్ రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారు. ఇది కూడా లైట్ ఏం కాదు, ఇది కూడా రిఫ్లెక్టర్ ఇది. అండ్ ఫ్రంట్ నుంచి చూసుకుంటే మనకి ఈ టైప్లో అయితే ఉంది. అండ్ ఫ్రంట్ కింద ఏదో తగిలేస్తుందేమో అనుకోకలేదు, దీంట్లో మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంది, 180 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ దీంట్లో హెడ్ లైట్ చూసుకున్నా సరే టోటల్ అంతా కూడా హాలోజన్ యూనిట్ వచ్చింది ఇది కానీ, లేదంటే సిగ్నల్ ల్యాంప్స్ కానీ టోటల్ అంతా కూడా హాలోజన్ యూనిట్ వచ్చింది. ఈ సైజ్ చూసుకున్నా సరే మనకి లైట్ వచ్చేటప్పటికి మాసివ్ సైజ్ ఉంది, as well as light throw కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ సైడ్ ప్రొఫైల్ నుంచి చూసుకుంటే మనకి ఈ టైప్లో అయితే ఉంది. స్ట్రాంగ్ అనేది ఇక్కడ బ్యాచింగ్ అయితే వచ్చింది, ఇక్కడ కొంచెం గ్రాఫిక్స్ అయితే ఇచ్చారు. అండ్ జీతో అనేది 3D badging ఉంది. ఈవెన్ ఇక్కడ కూడా మనకి సిగ్నల్ ల్యాంప్ ఇండికేటర్ అయితే ఇక్కడ కూడా ఇచ్చారు. అండ్ దీంట్లో మిర్రర్స్ చూసుకున్నా సరే సైజ్ ఓకే, కానీ ఇది మొత్తం అంతా కూడా మాన్యువల్గానే వస్తుంది అనమాట. అడ్జస్ట్మెంట్ మనం ఏం చేసుకోవాలన్నా సరే మనం డైరెక్ట్గా ఇలా చేతితో చేసుకోవాల్సిందే. And then window glass area చూసుకున్నా సరే మనకి ఏంటంటే కొంచెం పెద్ద సైజులో ఉంది. సో లోపల కూర్చున్న వాళ్ళకి ఏంటంటే మంచి ఏరీ ఫీల్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీంట్లో టైర్స్ చూసుకుంటే ట్యూబ్లెస్ టైర్సే వస్తాయి, 12 ఇంచ్ టైర్స్ వస్తాయి అనమాట. 145 రేడియల్ 12 ఇంచ్ టైర్స్ అయితే వస్తాయి. జేకే టైర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ప్రతి దాంట్లోనూ జేకే టైర్ వస్తుంది అనుకోకండి, ఆ బ్యాచ్ని బట్టి మనకైతే బ్రాండ్ మారుతూ ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేటప్పటికి డిస్క్ బ్రేక్లు ఉంటాయి. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి డ్రమ్ బ్రేక్ అయితే వస్తుంది. అండ్ దీంట్లో సస్పెన్షన్ చూసుకున్నా సరే మంచి సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. చూసుకున్నా as well as back side చూసుకున్నా సరే దీంట్లో లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ప్రొవైడ్ చేయలేదు. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి స్వింగ్ ఆర్మ్కి కనెక్ట్ చేసిన సస్పెన్షన్ అయితే ఉంది. అండ్ టోటల్ ఇంజన్ చూసుకుంటే ఇక్కడ ఉంటుంది, చూద్దాం ఇంజన్ గురించి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి దీంట్లో డీజిల్ ట్యాంక్కి కనెక్షన్ అయితే ఇక్కడ నుంచి అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి మనం డీజిల్ అయితే ఫిల్ చేసుకోవాలి. 10.5 litre capacity diesel tank అయితే ఉంది. అండ్ స్పేర్ వీల్ అయితే ఇక్కడ ప్లేస్ చేశారు. చాసీ కూడా చూస్తున్నారు కదా, మంచి రాబస్ట్గా అయితే ఉంది మొత్తం చాసీ అంతా కూడా. నెక్స్ట్ దీంట్లో ఇంజిన్ గురించి మాట్లాడుకుంటే ఇంజిన్ అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ప్లేస్ చేశారు. 670 cc engine అయితే వస్తుందన్నమాట. సో 16.2 PS power produce చేస్తుంది. అలాగే 42 Newton metre torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంజిన్ రిలేటెడ్ మనం ఏమైనా రిపేర్ చేసుకోవాలన్నా ఏదైనా కూడా పైనుంచి అయితే ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లోడ్ బాడీ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం ఓపెన్ చేసుకుని దాన్ని రిపేర్స్ అవి ఏమైనా చేసుకోవాలంటే అలా చేసుకోవాలి. అండ్ బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నా సరే మనకి సేమ్ సైజే వస్తుంది. బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్ వస్తుంది. అండ్ ఈ పైన క్లాడింగ్ కూడా చూస్తున్నారు కదా, మొత్తం క్లాడింగ్ అయితే ఈ టైప్లో ఉంది. నెక్స్ట్ దీంట్లో మనకి మెయిన్గా లోడ్ బాడీ చూసుకుంటే కనుక ఈ టైప్లో అయితే ఉంది. అండ్ కార్గో బాడీ చూసుకుంటే టోటల్గా ఇలా వచ్చేటప్పటికి 7.4 ఫీట్ ఉంది కదా. అండ్ దీని పేలోడ్ కెపాసిటీ వచ్చేటప్పటికి 815 kg payload capacity. But on road కండిషన్స్లో దీనికంటే ఎక్కువ వేస్తారు, ఈవెన్ 1.5 టన్ అలా కూడా దీంతో పాటు తీసుకెళ్తూ ఉంటారు అనుకోండి. అండ్ ఇలాగ వచ్చేటప్పటికి ఏంటంటే 4.7 ఫీట్ అయితే ఉంటుందన్నమాట. ఈ హైట్ చూసుకుంటే మనకి 0.9 ఫీట్ అయితే ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి సిగ్నల్ ల్యాంప్ కానీ రివర్స్ లైట్ కానీ మొత్తం అంతా కూడా ఈ టైప్లో రెక్టాంగిల్ టైప్లో డిజైన్ చేశారు. ఈ బ్రేక్ ల్యాంప్ కానీ signal lamp as well as reverse light. And దీంట్లో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇచ్చారు. 2 సెన్సార్స్ అయితే ఉన్నాయి బోత్ సైడ్స్ అనేవి. అండ్ నెంబర్ ప్లేట్ మీద పడడానికి ఇక్కడ ఒక లైట్ అయితే ఇచ్చారు. మహీంద్రా అనేది ఇక్కడ 3D badging type అయితే ఇచ్చారు. అండ్ రెడ్ రిఫ్లెక్టర్ అయితే ఒకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ రబ్బర్ బుష్లు అయితే చూస్తున్నారు కదా, ఈ డోర్ ఓపెన్ చేసినప్పుడు ఇలా పడినప్పుడు దీని మీద లైట్స్ అవి డ్యామేజ్ అవ్వకుండా ఈ బుష్లు అయితే కాపాడుతాయి. అండ్ ఇవి కూడా మంచి రాబస్ట్గా అయితే ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి ఇవి కూడా. అండ్ బ్యాటరీ అయితే ఇక్కడ ప్లేస్ చేశారు, ఎక్స్ సైడ్ నుంచి బ్యాటరీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అయితే ఉంది. అండ్ లోపల ట్యాంక్ చూసుకుంటే మొత్తం అంతా కూడా ఫైబర్ ట్యాంకే వచ్చిందనమాట. ఫైబర్ ట్యాంక్ అంత మాత్రం మనకి ఈజీగా విరిగిపోయే ఛాన్స్ అయితే ఉండదు. చాలా మంచి క్వాలిటీ ఫైబర్ అయితే దీంట్లో పాటు యూజ్ చేస్తారు. లెఫ్ట్ సైడ్ నుంచి చూసుకుంటే ఈ టైప్లో అయితే ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం. మనకి డోర్ హ్యాండిల్ అయితే ఈ టైప్లో ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనకి లాక్ చేసుకోవడానికి అది ఏం లేదు. అండ్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మనకి బాటిల్ హోల్డర్ అవి ఏం లేవు. దీంట్లో పవర్ విండోస్ అవి ఏం రావు కాబట్టి మనకి మాన్యువల్గానే ఇలా ఓపెన్ చేసుకోవాలన్నా క్లోజ్ చేసుకోవాలన్నా ఇక్కడ నుంచే. అండ్ అన్లాక్ హ్యాండిల్ అయితే ఈ టైప్లో ఉంది. సో రౌండ్గా డిజైన్ చేశారు. ఇది కూడా టోటల్ ఫైబర్ యూనిట్. అండ్ దీంట్లో కిందన ఫ్లోర్ మ్యాట్ అది ఏం లేదు, మనం కావాలంటే యాజ్ అన్ యాక్సరీ తర్వాత ఫిట్ చేసుకోవచ్చు తీసుకునేటప్పుడు. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి ఇక్కడ ఒక స్టోరేజ్ స్పేస్ అయితే ఉంది. అండ్ then ఇక్కడ లాకబుల్ గ్లో బాక్స్ అయితే ఉంది. అండ్ దీనికి సంబంధించిన జాకీ కానీ స్పేర్స్ అన్నీ కూడా ఇక్కడైతే ప్లేస్ చేశారు. దీనికి వేరే ప్లేస్ అయితే మరి లేదు. అండ్ సీట్స్ చూసుకుంటే ఈ టైప్లో ఉన్నాయి, కుషన్ బాగుంది. అండ్ వైట్ సీట్ అయితే ఉంది. పైన హెడ్ రెస్ట్ అవి ఏం లేవు, కానీ ఇదంతా టోటల్ విడ్త్ అయితే ఎక్కువ ఉంది. ఇటు సైడ్ చూసుకున్నా అటు సైడ్ చూసుకున్నా మనకి మంచి విడ్త్ అయితే ఉంది.
అండ్ నెక్స్ట్ డ్రైవర్ సైడ్ చూసుకుంటే మనకి ఇక్కడ డోర్ అన్లాక్ హ్యాండిల్ అయితే ఈ టైప్లో ఉంది. అండ్ ఇక్కడి నుంచి మనం అయితే లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. సో మనం లెఫ్ట్ సైడ్ అయితే చూసాం కదా, లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లాక్ చేసుకోవడానికి అయితే బయట నుంచి ఏం లేదు, లోపల నుంచి మనం లాక్ చేసుకుని ఆ డోర్ వేసుకోవడం, తర్వాత ఇటు సైడ్ నుంచి దిగినప్పుడు ఇక్కడ లాక్ చేసుకోవడం అంతే. డ్రైవర్ సైడ్ మాత్రమే ఈ లాక్ ఆప్షన్ అయితే ఉంది. అండ్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా మనకి డోర్లో ఏమీ లేవు, అంటే బాటిల్ హోల్డర్ ఆ టైప్లో ఏం లేవు. అండ్ ఇవన్నీ క్వాలిటీ చూసుకుంటే చాలా బాగున్నాయి, చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి స్టీరింగ్ దగ్గర ఈ రైట్ సైడ్ చూసుకుంటే హెడ్ లైట్ లెవెలర్ అయితే ఇచ్చారు. అండ్ మెయిన్గా దీంట్లో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటో చెప్పను, ఈ రైట్ సైడ్ డ్రైవర్ దగ్గర కానీ లేదంటే లెఫ్ట్ సైడ్ దగ్గర కానీ మొత్తం సీట్ బెల్ట్స్ అయితే ఇచ్చారనమాట. సేఫ్టీ విషయంలో అక్కడ రాజీ అయితే పడలేదు. అండ్ బ్యాక్ సైడ్ గ్లాస్ అయితే ఓపెన్ చేసుకోవడానికి లేదు, ఫిక్స్డ్ గ్లాస్ అయితే ఇచ్చారు. అండ్ హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ప్లేస్ చేశారు. అండ్ గేర్ నాబ్ అనేది ఇక్కడ ఫ్రంట్కి ప్లేస్ చేయడం వల్ల ఏంటంటే మనకి వాక్ త్రూ క్యాబిన్ అనమాట, అంటే ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళాలన్నా సరే చాలా ఈజీగా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో స్టీరింగ్ చూసుకుంటే కనుక మాన్యువల్ స్టీరింగ్ వస్తుంది, దీంట్లో పవర్ స్టీరింగ్ అలాంటి ఆప్షన్ అయితే ఏం లేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ వీల్ అయితే ఇచ్చారు. And pass light related switch అయితే ఇక్కడ ఇచ్చారు. సో అది. అండ్ దాన్ని రైట్ సైడ్ చూసుకుంటే మనకి హెడ్ లైట్ రిలేటెడ్ కంట్రోల్స్ అన్నీ ఇక్కడ నుంచి అయితే చేసుకోవచ్చు. అండ్ వైపర్ రిలేటెడ్ కంట్రోల్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కీ చూసుకుంటే మనకి ఈ టైప్లో అయితే ఉంది, మహీంద్రా జస్ట్ నార్మల్ కీ ఇది. అండ్ కీ ప్లేస్మెంట్ అయితే ఇక్కడ ఉంది. సో కీ ఆన్ చేసి మనం ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఏముందనేది అయితే చూద్దాం. సో కీ ఆన్ చేస్తే మనకి ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఈ టైప్లో అయితే ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పైన అయితే టైం చూపిస్తుంది అండ్ స్పీడోమీటర్ టోటల్ అంతా కూడా ఈ డిజిటల్ యూనిట్లోనే ఉంది. టోటల్ ఓడో చూపిస్తుంది. అండ్ ఈ రైట్ సైడ్ చూసుకుంటే మనకి టెంపరేచర్ చూపిస్తుంది అండ్ ట్రిప్ ఏ చూపిస్తుంది, ట్రిప్ బి చూపిస్తుంది, టోటల్ డ్రైవ్ టైం చూపిస్తుంది. సో అంతకు మించి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఈ రైట్ సైడ్ చూసుకుంటే engine malfunction light, low fuel level అవి చూపిస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి మనం సెట్ చేసుకోవడానికి అనమాట, ట్రిప్ ఏ అవి సెట్ చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక 12 వోల్ట్ పవర్ సాకెట్ అయితే ఒకటి ఇచ్చారు. సో 12 వోల్ట్ పవర్ సాకెట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చిన్న స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. అండ్ గేర్ అయితే చూస్తున్నారు కదా, మనకి ఈ ఫ్రంట్కి ప్లేస్ చేశారు. టోటల్ దీంట్లో చూసుకుంటే 4 గేర్స్ అయితే ఉంటాయి, 4 గేర్స్ ప్లస్ రివర్స్ ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో క్లచ్ చూసుకున్న బ్రేక్ ఇవన్నీ కూడా మనకి క్లచ్ కూడా చాలా స్మూత్ ఉంది. లాంగ్ జర్నీ దీని మీద చేసినా కూడా స్ట్రెయిన్ అనేది అయితే తెలియదు ఇలా స్మూత్ ఉన్న వాటికి. అండ్ బ్రేక్ యాక్సిలరేటర్ అయితే ఇలా ఉంది. అండ్ ఇది ఓవరాల్గా. అండ్ లాకబుల్ గ్లవ్ బాక్స్ మీకు చూపించలే కదా.
సో లాకబుల్ గ్లవ్ బాక్స్ అయితే సో ఇలా ఇచ్చారు. దీంతోపాటు ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ అయితే దాంతోపాటు ప్రొవైడ్ చేశారు. సో కమర్షియల్ సెగ్మెంట్ కదా, మనీ ఏదైనా క్యారీ చేసిన ఏదైనా ఇలాంటి లాకబుల్ గ్లవ్ బాక్స్ ఇచ్చినప్పుడు మంచిగా ఉపయోగపడుతుంది. అండ్ దీంతోపాటు మనకి ఇక్కడ IRVM అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక రీడింగ్ ల్యాంప్ అయితే ఇచ్చారు. ఇది కూడా total halogen unit. And next ఇంకా ఇక్కడ చూసుకుంటే టికెట్ హోల్డర్తో పాటు సన్ వైజర్ అయితే ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్ అయితే ఏం లేదు. అండ్ ఇక్కడ మనకు ఒక హ్యాండిల్ అయితే ఇచ్చారు. డ్రైవర్ సైడ్ ఆల్మోస్ట్ దేనికి ఉండదు అనుకోండి, ఇక్కడ కూడా ఏం లేదు. సో ఇది ఓవరాల్గా లోపల క్యాబిన్లో చూసుకుంటే ఈ టైప్లో అయితే ఉంది. And next air intake pipe అయితే ఇక్కడ నుంచి అయితే వచ్చింది కదా, ఇది వచ్చేటప్పటికి మనకి ఎయిర్ ఫిల్టర్ దగ్గరికి అయితే కనెక్ట్ అయి ఉంటుంది. ఈ mahindra jeeto స్ట్రాంగ్లో ప్లస్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే మైలేజ్ అనమాట. కంపెనీ క్లెయిమ్డ్ మైలేజ్ అయితే 32 కిలోమీటర్ పర్ లీటర్ అయితే ఇచ్చారు. బట్ ఆన్ రోడ్ కండిషన్స్లో దీన్ని వాడుతున్న వాళ్ళ ప్రకారం ఏంటంటే 28 అలాగే 29 అలా మైలేజ్ వస్తుందని అయితే చెప్పారు చాలామంది. నెక్స్ట్ దీని వారంటీ గురించి చూసుకుంటే కనుక 3 ఇయర్స్ లేదా 72,000 కిలోమీటర్స్ వారంటీ అయితే ఉంటుంది. ఈ వెహికల్ది టోటల్ లెంత్ అంటే మనకి ఈ ఫ్రంట్ నుంచి మొత్తం లాస్ట్ వరకు చూసుకుంటే కనుక 12.7 ఫీట్ అయితే ఉంటుంది. ఈ మహీంద్రా జీతోది గ్రాడబిలిటీ వచ్చేటప్పటికి 25% అయితే ఉంటుంది అనమాట. గ్రాడబిలిటీ అంటే మనకి ఇలా పైకి వెళ్ళేది పర్సంటేజ్ ఏదైతే ఉంటుందో అది 46 అనేది అయితే మ్యాక్సిమమ్. సో 25% గ్రాడబిలిటీ అయితే ఉంటుంది అనమాట. విత్ లోడ్తో ట్రావెల్ చేసేటప్పుడు మనం ఇలాంటి అప్ ర్యాంపులు కానీ లేదంటే బ్రిడ్జెస్ దగ్గర అది ఎక్కేటప్పుడు అదైతే క్యాలిక్యులేట్ చేస్తారు. నెక్స్ట్ దీంట్లో వీల్ బేస్ చూసుకుంటే కనుక 8.2 ఫీట్ వీల్ బేస్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ ఈ వెహికల్ తీసుకుంటే కనుక మహీంద్రా నుంచే 10 lakh accidental insurance facility కూడా ఉంటుంది.
సో ఇది గైస్ mahindra jeeto strong గురించి details specification walk around video అయితే. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఎండ్ చేసే ముందు దీని ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 5,50,000 నుంచి 5,70,000 మధ్యలో అయితే మనకు వస్తుంది. అండ్ మీరు ఒకవేళ టెస్ట్ రైడ్ చేసుకోవాలన్నా వెహికల్ని లైవ్లో వచ్చి డైరెక్ట్గా చూసుకోవాలన్నా సరే ఈ షోరూమ్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ షోరూమ్ రిలేటెడ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక subscribe చేయడం మర్చిపోకండి. Thanks for watching. Ride safe, take care.